ఈసారి చిన్న సినిమా అయినా రేట్లు తీసుకొచ్చానని, 4 సినిమాలు ఉండడం, పండగ వీకెండ్ థియేటర్లు సరిగ్గా దొరికితే లేదు అని డిస్ట్రిబ్యూటర్ల వెల్ఫేర్ కోసం ఆ రేట్లు తేవాల్సి వచ్చింది, కొంచెం అతి జాగ్రత్త పడి. సో అందరు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వీకెండ్ బాగా ఆడటం వలన, అంతా బాగుండటం వలన ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఇంకా నార్మల్ రేట్స్లోనే ఉంటుంది సినిమా. ఇవాళ నుంచి 10th class exams ఇవాళ అయిపోతున్నాయి, వాళ్ళందరూ కంఫర్టబుల్గా ఫ్యామిలీస్తో పాటు సినిమా వచ్చి చూడటానికి ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఆ విషయం చెప్పి ఇట్లా హ్యాపీగా 4-5 రోజుల్లోనే నేను ఇచ్చిన రేట్లకి కంఫర్టబుల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బయటపడ్డారు అని చెప్దామని ప్రెస్ మీట్ పెట్టానండి. మీకు ఇంకేమైనా ఉంటే మీరు చెప్పచ్చు.
మీడియా ఎందుకు హ్యాపీ లేదు సార్, మేము హ్యాపీగానే ఉన్నాం.
సినిమాలు బాహుబలి కూడా చెప్పాను కదా, అదే అయ్యని తెలీదు భారతీయుడు, అదే కొంతమందికి తెలియదు అవన్నీ, కానీ తెలిసే వాళ్ళకి చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దోళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను మీకు.
భారతీయ 2 అట్లా.
పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడటానికి వాళ్ళు ఏమన్నా పెద్ద హీరోలా? పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేయడానికి పెద్ద హీరోలా? నిన్న మన ఇండియన్ 2 ఉన్నాడు కదా, మన మీడియాలో ఇండియన్ 2 మీ అందరికీ తెలుసు కదా, ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ 2 అని. ఆయన 2 సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ వస్తుంది, అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు. ఆయనకి మర్చిపోయినట్టున్నారు, ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో. కోర్టు బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడలా. అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమాల గురించి కూడా చూసింది మ్యాడ్, అది కూడా ఆయన తెలుసుకోవాలి. ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది, కోరియోగ్రఫీ బాగానే ఉంది, కానీ ఇంకా బాగుంటే బాగుండు అన్నారు. ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి, ఆ దబిడి దిబిడి అదిదా సార్లా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో, అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు. ఇత కూడా చాలామంది రాశారు, కంటెంట్ లేదు, సీక్వెల్ అడ్వాంటేజ్ ఉంది అంతే, సెకండ్ హాఫ్ పండలేదు, సునీల్ గారు పండలేదు, ఇది అది అని. నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసే ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని. ఏదన్నా పెద్ద హీరో లేడు, హై మూమెంట్స్ ఉండవు, హీరోయిక్ మూమెంట్స్ ఉండవు, అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో. మరి ఎందుకంటారు జనం? జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి? పోనీ మీకే ఎక్కువ తెలుసా? రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా, ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది, మన జాబ్ మనది. కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు, సినిమా కలెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా. అది కరెక్ట్ కాదు కదా. ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి, మేము ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి. మీ రివ్యూలు మేమే కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయాల. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ జడ్జ్మెంట్లు చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి.
వంశీ, ఇక్కడ ఒక విషయము.
సార్, అది కాదు సార్,
ఏమండి అది
చేసే వాళ్ళని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు?
అదే అడుగుతున్నాను.
అదే అదేనండి ఎంకరేజ్ చేస్తున్నారు.
అదే మా తప్పు చెప్తున్నాను కదా, అదే మేము చేస్తున్న తప్పు అదే. ఇప్పుడు దాకా
మీరు మెయిన్
అంటే మీకుండే
ఇప్పుడు
మీడియాని కాదని సోషల్ మీడియా వెబ్సైట్లు, యూట్యూబ్ని ఎంకరేజ్ చేయడం బిగిన్ చేసినప్పటి నుంచే ఈ పరిస్థితి జరుగుతుంది అనేది మీరు నోటీస్ చేశారా ఇప్పటికైనా?
ఒపీనియన్ మిగతా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లకు ఉన్నా కూడా బాగుంటుందండి. జరుగుతుంది.
చేసాం.
దాని గురించి ఏమన్నా యాక్షన్
యాక్చువల్లీ మీరే డబ్బులు
కాదు సార్,
తీసుకున్నారా?
ఇచ్చి మీరే తిట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నారంటారు.
మీరే తిడుతున్నారు, మళ్ళీ మీరే ఇంటర్వ్యూలు ఇస్తారు వాళ్ళకి. ఇప్పుడు ఇంటర్వ్యూలు ఎవరు ఇస్తున్నారు? ఎవరికి? మీరే తిడుతున్నారు.
ఏమండి అంటే మీకుండి ఇప్పుడు అవగాహన చెప్పారు కదా, మేము ఉండబట్టే మీ యూట్యూబ్ ఛానల్ అది రన్ అవుతుంది.
అవును, ఇప్పుడు మేము ఇప్పుడు ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఛానల్స్ రన్ చేయండి
కాదండి, అది అవగాహన అందరికీ ఉండాలి కదండి. మీరు చెప్పింది కరెక్టేనండి మీరు చెప్పింది. కానీ నేను అనేది ఏంటంటే మిగతా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎందుకు అంత అవగాహన, మీలాగా అవగాహన లేదు అని అంటున్నాను నేను.
కరెక్టే సార్, మీరు కంటెంట్ ఇవ్వకండి.
తప్పక.
అలాగే సార్, ఇప్పుడు ఏదైతే
పిఆర్ఓలు ప్రెషర్లో ఉండి, లేకపోతే ఆర్టిస్టుల ప్రెషర్లో ఉండి, లేకపోతే డైరెక్టర్ల ప్రెషర్లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ. లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర కావాలి చేయి చాపాలని అవసరం ఎవరికి లేదు కదా. డబ్బులు పెట్టి సినిమా తీసేది ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు కదా, తప్పక.
మరి మీరు రూల్ చేయాలా, వాళ్ళు మిమ్మల్ని రూల్ చేయాలా?
ఆబ్వియస్లీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి నేను చెప్తుంది, కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా. మీరు రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను సినిమా రిలీజ్కి ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను. లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు, ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూవర్కి నచ్చుతుందని నేనేం అనుకోలే. అది సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా, అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఇయటం ఎంతవరకు కరెక్ట్? పోనీ
సార్ అంటే కంటెంట్ లేకుండా
ఏదో పనికి మాల వెబ్సైట్ కోసం ఎందుకు సార్ ఇంత డిస్కషన్?
పనికి వెబ్సైట్ గురించి కాదు
టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. అది వేరే మీరు చెప్పాల్సింది చెప్పండి.
ఆహా, నేను ఆ వెబ్సైట్ గురించి
ఇక వెబ్సైట్ గురించి మాకెందుకు?
డిస్కస్ చేయడానికి గురించి అనంతాను.
మేమేం వేసేది కాదు అది.
ఆహా, ఇప్పుడు అంత కుళ్ళుబోతుతనం ఉడికిపోతనం ఎందుకు? ఇప్పుడు నువ్వు నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి? నీ రివ్యూస్ జనం ఏం సినిమా చూడరు కదా. నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం
సార్ మీరే మీదకెత్తుతున్నారు, మీరే మళ్ళీ తిడతా ఉన్నారు.
చెప్పాను కదా, కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందో లేదా, బన్నీ గారి సినిమాలో దరిద్రం తెలిసినా పక్కన పెట్టుకోవాలి, హారర్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా, అలానే తప్పదు అందరికి, తప్పట్లేదు ఏం చేస్తాము. కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి.
కాదు సార్,
మీకు అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
వంశీ గారు, అదే విమర్శల కాలంలో మీరే వాళ్ళ బ్యాన్ చేయొచ్చు కదా.
సార్, ఎవరో చేస్తే అందరిని అనడమే సార్ మీరు.
అది నా ఒక్క డెసిషన్ కాదు కదా, ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎఫెక్ట్ అవ్వదని, బట్ ఎందుకు మరి ఇప్పుడు కలెక్షన్స్ గట్టా బాగానే వస్తాయి కదా, ఎందుకు?
నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే.
ఇది బాగుంది.
మన మీద బతుకుతున్నారా, మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏంటి ఆ సాడిజము?
సార్, కొందరు చేసిన దానికి అందరినీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు సార్.
అందరినీ అనట్లా. ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరంగా పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది, అది కూడా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పట్లేదు.
సార్, మీరు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆయన ముందే చెప్పారా సార్? ఆయన గురించి
చెప్పా
అదే ఆయన
వంశీ గారు, ఇంకో టాక్ ఉంది, కావాలనే కొంతమంది పిఆర్ సినిమాలకి సపోర్ట్ ఇచ్చి కొంతమంది పిఆర్ సపోర్ట్ ఇవ్వట్లేదు అని కూడా వినిపిస్తుంది.
ఆబ్వియస్.
అదే
అది మీకు తెలియాలి, మీరే చేస్తున్నారు లేదా? కొంతమంది పిఆర్లకే సపోర్ట్ చేస్తున్నారా, కొంతమందికి చేయట్లేదా?
మీకు మీడియా సపోర్ట్ ఉందా లేదా సార్? మ్యాడ్ మ్యాక్స్ ఓవరాల్ గా కొన్ని మీడియా మీకు ఎంతవరకు
సోషల్ మీడియా శాటిలైట్ కాదు.
మేము బాగానే రాసామండి.
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది, సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు. కానీ ఇప్పుడు నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను, ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా, దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా
ప్రూవ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవరినైనా ప్రూవ్ చేయమనండి.
యూఎస్ఏ కరెక్టే కదా, 1 మిలియన్.
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా, రండి చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి. ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూస్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూస్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత 4 రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా. అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా 2, 2.5 కన్నా ఎక్కువ
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది. దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్.
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల.
మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇట్లాంటి వెబ్సైట్లను అది నమ్ముకున్న
నమ్ముతాను అనట్లేదు, నేను మీకు చెప్తున్నా. నేను ఇప్పుడు రివ్యూ అయితే ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేస్తే నాకు జీవి గారు చెప్పినట్టు 1 మిలియన్ చేయదు, నేను అదే అనట్లా.
కానీ మీరు ఇదే ఫైర్ నెక్స్ట్ సినిమా బిఫోర్ release ఉండాలి, అయిపోయిన తర్వాత
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి, అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి.
అది కాదు,
మీ సినిమాని
అది కాదు, నాగవంశీ గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడుద్ది, బాగాలేకపోతే ఆడదు.
అంతే ఆబ్వియస్.
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్ మూవీ.
సార్ నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 15 మంది వందలు, ఒక 100 మందో 200 మందో ఒక 1000 మందో 15,000 మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసినా ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
దీని మీద మీరు ఛాంబర్ కానీ మీ ప్రొడ్యూసర్ గిల్డ్ నుంచి ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా.
ఏమని దేనికి యాక్షన్ తీసుకోవాలి?
అంటే మీకు ఒక అసోసియేషన్ ఉంది కదా మీ ప్రొడ్యూసర్.
ఇప్పుడు మీరు జాబ్, మీరు ఒక మీడియా, మీరు ఒక ఎంటర్టైన్మెంట్ జర్నలిస్ట్, మీ జాబ్ ఏంటి? రివ్యూ రాయటం. మీరు రాశారు, మేము కాదనట్లా, అయిపోయింది కదా. దాని తర్వాత సినిమాని ఎందుకు ప్రమోట్ చేయట్లా?
సార్ ఇది ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను నేను.
అదే చెప్పాను సార్,
పిఆర్ల మధ్య ఉండే గొడవలు ఎక్కువ వస్తున్నాయంట
కాదు కాదు,
జరిగినప్పుడు.
సార్.
మొన్న ఇదే
ఇప్పుడు ఆయన ఈ సినిమా పిఆర్ కాకపోతే ఈ సినిమాకి రాస్తారు
మొన్న ఇదే మీడియా అందరినీ ఛాంబర్లో మీటింగ్ పెట్టాము, ఇలాంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేస్తున్నారని.
సార్.
మీరెందుకు ప్రొడ్యూసర్స్గా మీరెందుకు ఛాంబర్లో డిస్కస్ చేయరు ఇలాంటి టాపిక్స్?
90% వాళ్ళే ఇప్పుడు పిఆర్లు.
చెప్పాను కదా, ఏ ఒక సినిమా రిలీజ్కి వచ్చేప్పటికి ఏ ప్రొడ్యూసర్ వీక్నెస్ ఎలా ఉంటుంది, ఏ డైరెక్టర్ వీక్నెస్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ రోజున ఎవరు బెండ్ అయిపోతారో చెప్పలేము. ఆ బెండ్ అయిన రోజున మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను యూనివర్సల్గా ఏం మాట్లాడట్లా.
ఆబ్వియస్
మీకు నన్ను బ్యాన్ చేయండి పోనీ మీ వెబ్సైట్లో నా సినిమా బ్యాన్ చేయండి, నా సినిమా గురించి రివ్యూ రాయకండి, నా సినిమా నెగిటివ్ రాయకండి, పాజిటివ్ రాయకండి. మీకు మేము అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు అంటున్నారు కదా. సినిమాలతో ప్రొడ్యూసర్లతో సినిమా ఆడటం, సినిమా బాగుండటం మీకు అవసరం లేనప్పుడు అలా చేయండి పోనీ.
మీరే చేయొచ్చుగా లీగల్గా అలాంటి వెబ్సైట్ల మీద.
అదే చెప్తున్నాను కదా,
అదే కేరళలో జరిగింది, అదే ఇంకా కొన్ని చోట్ల జరిగింది కదా, తమిళనాడులో కూడా జరిగింది.
అదే లక్ష్మీనారాయణ నేను మీకు చెప్పేది అదే. రివ్యూ రాయటం నేను తప్పు అనట్లా. రివ్యూ రాయటం అతని పర్సనల్ ఒపీనియన్, అతను రాయొచ్చు, అతను నచ్చుంటే అతను నచ్చిందని రాస్తాడు, నచ్చింది తర్వాత జరిగిందా నీకు అదే అన్నా.
రివ్యూ కాదు సార్, రివ్యూ తర్వాత జరిగిన పరిణామాలు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి దాని మీద
అది ఇంకా బేసిక్ ఎథిక్స్ కదా, సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అది బేసిక్ ఎథిక్స్గా మెయింటైన్ చేయాలి కదా.
ఆ ఎథిక్స్ మెయింటైన్ చేయని విషయంలో మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ సినిమాకి కూడా ఇదే అవుతే ఏం చేస్తారు?
అదే చెప్తున్నాను కదా, నెక్స్ట్ సినిమాకి ఏం చేయాలంటే వాళ్ళని మేము దూరం పెడతాం, ఆబ్వియస్లీ వాళ్ళు మమ్మల్ని దూరం పెడితే హ్యాపీ, గొడవే లేదు కదా.
ఈ ఫిగర్ ఎంత వచ్చిందండి 4 డేస్లో?
ఈసారి సార్
ఎంత ఓవరాల్గా మనం 70 expecting 100 crores.
అరౌండ్ 70 crores వచ్చింది gross, Hopefully.
Sir, biggest success అనుకోవచ్చు కదా సార్, అంటే ఇప్పుడున్న క్యాన్వాస్ కానీ
ఈ సంవత్సరంలో సంక్రాంతికి వస్తున్నాం ఎలా 3-4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందో అలానే మ్యాడ్ కూడా 4 రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక 2 ఏరియాలు మాత్రం 90%లో ఉంది.
ఏదైతే ఇప్పుడు స్వాతిరెడ్డి సాంగ్ అన్నారు, అది థియేటర్స్ సెలబ్రేషన్స్.
అది నేను మా ఇండియన్ 2 కామెడీ చేసుకుంటాంలే, అది ఇష్యూ కాదు. ఇండియన్ 2 ఎలా అంటే మోర్ ఆన్ Fun side.
ఇవన్నీ కామెడీ చేయడానికి.
ఇప్పుడు ఇండియన్ 2 కొన్ని కొన్ని చెప్పే ఎలా ఉంటాయి అంటే అది కొంచెం ఆ ఎటకారం చేసి ప్లేస్లో చెప్పారు, ఆయన బాగుంది బాగాలేదని నేను చెప్పలా, అలా మధ్య మధ్యలో చెప్పారు. నేను జస్ట్ ఫన్ టోన్లో చెప్తున్నా. ఆయన కొంచెం మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఆ చిలిపి మనిషి కదా, అందుకని ఆ స్వాతిరెడ్డి పాట డ్యాన్స్ గురించి చెప్పేటప్పుడు నేను కూడా ఆయనకి అదిదా సార్ లాగా ఇలా ఎలాస్టిక్ లాగుంటే బాగుండు అనుకున్నారేమోలే, అందుకని డిసప్పాయింట్ అయి ఉంటారు అన్నది తప్పితే అది ఫన్ టోన్లో చెప్తున్నాను నేను, అది కాదు. మిగతా ఈ మేము మీ ప్రతిదాన్ని రెస్పెక్ట్ చేస్తున్నప్పుడు.